రైతులకు, వినియోగదారులకు, మిత్రులకు దసరా దీపావళి పండుగ శుభాకాంక్షలు. Padala Satish Goud, Balaji pumps and motors, Texmo dealer, Peddapalli, nine seven zero four zero four seven two seven five. యాభై ఏళ్ల మావోయిస్టు పార్టీ చరిత్రలో అక్టోబర్ పద్నాలుగు కలవరపడ్డ రోజుగా నిలిచిపోతుంది. కారణం, మావో సిద్ధాంతం వదిలేసి మల్లోజుల వేణుగోపాలరావు ఏకంగా ఆయుధాలతో మరో సీసీ మెంబర్ రామ్దర్ ఆశన్న సహా అరవై మంది కలిసి లొంగిపోయారు. ఆయుధాలను పట్టుకొని పోలీసుల వద్దకు చేరుకున్నారు. మావోయిస్టు పార్టీలో గణపతి సెక్రటరీ కమిటీలో నెంబర్ టూ స్థానంలో కిషన్జీ ఉన్నారు. కానీ ఆయనకు వారసుడిగా గుర్తింపు ఉన్న సోను నంబాల నాయకత్వంలో తమ్ముడు నెంబర్ టూగా ఉన్నారు. అన్న కిషన్జీ అమరుడయ్యాడు. ఆయన తమ్ముడు సోను సెక్రటరీగా ఎన్నికవుతారని ప్రచారం జరిగింది. అంతా ఉల్టాగా మారింది. ఇప్పుడు అదే పార్టీపై ఇరవై రెండు పేజీల లేఖ రాసి పెద్ద ఎత్తున ఆయుధాలతో వచ్చిన బృందం సహా సీఎం సరెండర్ ప్రకటనకు సిద్ధమవుతుంది. దక్షిణాది రాష్ట్రాలలో ప్రకంపనలు రేపుతున్న వార్త విప్లవ అభిమానులను కలవరపెడుతుంది. మావోయిస్టు పార్టీ చరిత్రలో అరవై మంది పార్టీ నాయకులు ఆయుధాలతో ఇద్దరు సీసీ సభ్యులు కలిసి లొంగిపోయిన సంచలనం చోటు చేసుకుంది. వేణుగోపాలరావు సహచరిణి తారక్క తుపాకీ పట్టుకొని లొంగిపోయారు. ఆ తర్వాత కిషన్ జీ సహచరిణి సుజాతక్క ఇటీవల పోలీసుల వద్దకు చేరుకున్నారు. ఇదే సమయంలో ఇరవై రెండు పేజీల సిద్ధాంతాల మార్పు కోరుతూ రాసుకోవడం వరుస క్రమంలో జరిగాయి. ఈ నేపథ్యంలో C P I Maoist polit bureau member Mallojula Venugopalarao alias Abhay alias Sonu, మరో ఇద్దరు సీసీ సభ్యులు ఆశన్న అలియాస్ వాసుదేవరావు, జార్ఖండ్ నుండి సీసీలో ఉన్న రామ్ సహా డీకే సభ్యులు ఇవాళ మహారాష్ట్రలోని గడ్చిరోలిలో ఆయుధాలను వదిలిపెట్టి పోలీసుల ఎదుట లొంగిపోయినట్లు మంగళవారం మీడియాలో వార్తలు వచ్చాయి. మావోయిస్టు పార్టీ సాయుధ పోరాటం మూల సిద్ధాంతం మార్పు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఆయుధం నమ్మకం లేని నాయకులు తుపాకీ సంస్కృతి వీడేందుకు సిద్ధంగా ఉన్నారని రుజువు చేశారు. పార్టీ నాయకులు ఎన్కౌంటర్లో సీసీ సభ్యులు ఓవైపు నేల కాలుతున్న సమయంలో మూకుమ్మడిగా వనవాసం విడిచిపెట్టి మరీ తుపాకులతో బయటికి వచ్చిన తీరు విప్లవ రాజకీయాలకు షాక్ ఇచ్చింది. ఆయనతో పాటు మరో అరవై మంది మావోయిస్టు పార్టీ సభ్యులు కూడా అస్త్ర సన్యాసం చేసినట్లుగా తెలుస్తుంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో పోలీసులు, భద్రతా బలగాలు నిర్వహిస్తున్న ఆపరేషన్ కగార్ ఇప్పటికే తీవ్ర రూపం దాల్చింది. వరుస ఎన్కౌంటర్లలో వందల కొద్ది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలోని ఇటీవల మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ అభయ్ తాము ఆయుధాలు వదిలిపెట్టేందుకు సిద్ధమని పత్రికా ప్రకటన చేశారు. నెల రోజులుగా జరుగుతున్న పరిణామాలను గమనించిన తర్వాత కూడా ఆయన నిర్ణయానికి ఛత్తీస్గఢ్తో సహా దేశంలోని ఇతర మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోని క్యాడర్లకు కూడా మద్దతు తెలిపారు. దీంతో ఇవాళ మల్లోజుల వేణుగోపాలరావు మహారాష్ట్రలోని గడ్చిరోలిలో పోలీసుల ఎదుట ఆయుధాలను వదిలేసి లొంగిపోయారు. అయితే మల్లోజుల సహా పలువురు మావోయిస్టులు ఆయనను అనుసరిస్తూ వచ్చారు. ఈ క్రమంలో మహారాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి ఫడ్నవీస్ సమక్షంలో లొంగుబాటు చూపించే ప్రయత్నాలు ప్రారంభించారు. మావోయిస్టుల సరెండర్ను చూపించే అవకాశం ఉంది. మల్లోజుల వేణుగోపాల్ తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లా పెద్దపల్లిలో జన్మించారు. అన్న మల్లోజుల కోటేశ్వరరావు కిషన్ జీలను విప్లవ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని మావోయిస్టు పార్టీలో చేరి అత్యంత కీలకంగా వ్యవహరించారు. రెండు వేల పదకొండు నవంబర్ ఇరవై నాలుగున బెంగాల్లో జరిగిన ఎన్కౌంటర్లో అన్న మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్ జీ మృతి చెందారు. తదనంతర పరిణామాల నేపథ్యంలో మావోయిస్టు కమాండర్ అయిన మల్లోజుల వేణుగోపాల్ భార్య తారక్క కూడా మహారాష్ట్ర సీఎం దేవేందర్ ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయారు. ఆమె గడ్చిరోలి రీజియన్లో మోస్ట్ వాంటెడ్ నక్సల్స్ లిస్టులో కూడా ఉన్నారు. పార్టీలో మల్లోజుల ప్రస్థానం పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. ఆర్ఎస్యు పార్టీ నుంచి అన్న కిషన్ జీ పార్టీలో చేరారు. సుల్తానాబాద్ సెంట్రల్ ఆర్గనైజర్ గా పనిచేశారు. సాధన పేరుతో ఆయన విప్లవ రచనలు చేశారు. కామ్రేడ్ మల్లోజుల వేణుగోపాల్ పూర్వ పీపుల్స్ వార్ గ్రూప్లో భూపతి, సోను, మాస్టర్ అభయ్ వంటి పేర్లతో పనిచేశారు. అదేవిధంగా మావోయిస్టు పార్టీలో చేరాక మహారాష్ట్రలోని గడ్చిరోలి ప్రాంతంలో దండకారణ్య ప్రత్యేక జోనల్ కమిటీకి అధిపతిగా ఉన్నారు. దక్షిణ భారతదేశంలోని పశ్చిమ కనుమలకు రెండు వైపులా కేరళలోని గోవా నుంచి ఇక్కడి వరకు ఉన్న గెరిల్లా జోన్ను మేల్కొల్పడంలో కీలక పాత్ర పోషించారు. పార్టీలో చెరుకూరి రాజ్ కుమార్ ఆజాద్ మరణం తర్వాత ఆయన సిపిఐ మావోయిస్టు పార్టీకి అధికార ప్రతినిధిగా నియమితులయ్యారు. అతను పార్టీలో ప్రచురణల విభాగంలో నిర్వహణ బాధ్యతలను స్వీకరించారు. ఏప్రిల్ రెండు వేల పది దంతేవాడ ఘటనలో డెబ్బై ఆరు మంది సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ కు చెందిన పోలీసుల మరణానికి వెనుక మల్లోజుల హస్తం ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు అనుమానిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ పోలీసులు మల్లోజులపై భారీ ఎత్తున రివార్డులు ప్రకటించారు. మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్ జీ మరణం తర్వాత వేణుగోపాలరావు పశ్చిమ బెంగాల్లో ఆపరేషన్ గ్రీన్ హంట్ కు వ్యతిరేకంగా జరిగిన లాల్గఢ్ ఉద్యమానికి నాయకుడిగా నియమితులయ్యారు.
Shri Balaji pumps and motors, Peddapalli.
అత్యున్నత ఆధునిక సాంకేతిక ప్రమాణాలతో భారతదేశంలోనే నెంబర్ వన్ మోటార్ తయారీ ఆక్వా గ్రూప్ టెక్స్మో ఆక్వాటెక్స్.
ఆక్వా గ్రూప్ వారి టెక్స్మో ఆక్వాటెక్స్ విశిష్ట ఉత్పాదనలు pump set, submersible, jet pumps, open well, అన్ని రకాల మోటార్లు, ఎలక్ట్రికల్ సామాన్లతో పాటు పంప్ సెట్ విడిభాగాలు మరియు
మా వద్ద switch boards, fuses, hardware items, P V C pipes, H D P E pipe, అన్ని రకాల స్పేర్ ఐటమ్స్ సరసమైన ధరలకు లభించును.
వ్యవసాయ సోదరులకు, రైస్ మిల్ పరిశ్రమ యజమానులకు నాణ్యమైన అన్ని రకాల పంపులు మరియు మోటార్ స్పేర్ పార్ట్స్ కొనుగోలుకై సంప్రదించండి.
Shri Balaji pumps and motors, అధీకృత dealer Texmo Aquatex, government hospital ఎదురుగా పెద్దపల్లి. Proprietor Padala Satish Goud.
Cell numbers eight zero one nine three nine double six double six.
మా branch Shri Rajeshwara agencies, bus stand దగ్గర, Sultanabad. Cell number nine seven zero four zero four seven two seven five.
రైతులకు, వినియోగదారులకు, మిత్రులకు దసరా దీపావళి పండుగ శుభాకాంక్షలు. Padala Satish Goud, Balaji pumps and motors, Texmo dealer, Peddapalli, nine seven zero four zero four seven two.
Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.